ఇదిగోండి, ఈ జాకెట్ వచ్చేసేసి బాగా వెనక భాగం 10.5 దాకా పెట్టారు. 10.5 దాకా పెట్టింది కాక ఇక్కడ ఏం చేశారు అని అంటే 10.5 పెట్టారు కదా, 10.5 పెట్టిన తర్వాత ఇక్కడ ఏం చేశారు, ఇక్కడికి వచ్చేసరికి 6.5 పెట్టారు. 6, 6.5 పెట్టారు. 6.5 పెట్టడం వల్ల ఏం జరిగింది, బ్యాక్ ఎంత అయితే ఉందో ఫ్రంట్ కూడా అంతే ఉందన్నమాట. అట్లా ఉండటం వల్ల ఏంటంటే జారిపోతుంది. జారిపోవటం వల్ల ఇక్కడ చూడండి కాజా వేశారు. చూడండి ఇక్కడ ఉంది కాజా పట్టి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వేశారు కాజా, మళ్ళీ ఇక్కడి నుంచి కాజా మళ్ళీ ఇక్కడికి వేశారు. ఎందుకు వేశారు అని అంటే ఇది అనేది ముందు భాగం అనేది బాగా ముందుకు వచ్చేసి చెస్ట్ అనేది బయటకు వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసేసి మీరేం చేస్తారంటే ముందు భాగం వచ్చేసేసి 5.5 పెట్టుకుంటే మీకు 5.75 వచ్చింది. ఇది ఒక మంచి మీకు టిప్ అనమాట. ఇదిగోండి, నేను వేరే వాళ్ళు క్లాత్ ఇస్తారు కదండి, క్లాత్ ఇచ్చినప్పుడు నేనేం చేస్తాను అని అంటే సరిపోలేదు అని అనుకోండి, ఫ్రంట్ హ్యాండ్స్కి అయితే ముక్కలే కాకండి, హ్యాండ్స్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ లేకుండా క్రాస్ పట్టీలు ఉంటాయి కదా, ఆ క్రాస్ పట్టీకి కలిసి వచ్చేటట్టు వేరేది ఏదైనా సరే, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పళ్ళు కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి ఈ రెండు కూడా చాలకపోతే విడివిడిగా వేసుకోవచ్చు. ఇప్పుడు క్లాత్ అనేది ఏంటంటే పన్నా తక్కువగా వస్తుంది. వీళ్ళు ఇవ్వటం కూడా ఎవరైనా పెట్టిన ముక్కలు ఉంటాయి కదా, ఎట్టొకట కుట్టండి అంటారు కదా, కుట్టండి అన్నప్పుడు మీకు ఒక చిన్న టిప్ చెబుతాను. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఏమి వేయొద్దు, ఓన్లీ క్రాస్ పట్టీ వచ్చేసేసి పళ్ళు కింద ఏమేమి వెళ్తాయి, పళ్ళు కింద క్రాస్ పట్టీలు ఒకటి, ఉక్సులు పట్టి ఒకటి, కాజా పట్టి ఒకటి, ఇవన్నీ వేసేసేయండి. ఇది ఒక మంచి మీకు టిప్ అనమాట. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసరికి క్రాస్ పట్టి ఉంది కదా, ఇక్కడ మనం షేపులు కుట్టాలి కదా. చాలామంది ఏం చేస్తారు, ఇక్కడ నుంచి 2.5, ఈ రెండు మడిచే, ఈ రెండు ఇక్కడ ఖర్చు వదిలి పెట్టాలి, ఇక్కడ ఖర్చు వదిలిపెట్టి ఇక్కడ అని అంటారు. అలా ఏం వద్దు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మంచిగా నేను చెప్తాను చూడండి. ఇప్పుడు మనం భుజాలు పెడతాం కదా, ఆ భుజాలను రెండు కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ఫోల్డింగ్ చేస్తారు కదండి, ఇలాగ ఫోల్డింగ్ చేస్తాం మనం, ఇక్కడ పెడతాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకున్న తర్వాత మీకు ఎంత ఖర్చు కావాలి, చెస్ట్ ఎంత ఉంది, చెస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకైతే 3 అంగుళాలు, చెస్ట్ కొంచెం మీడియం ఉందంటే 2.75, చెస్ట్ ఇంకా తక్కువగా ఉన్న వాళ్ళకి వచ్చేసరికి ఒక పావు, ఒకటి వరకు పెట్టుకోవచ్చు. ఇది కూడా మీకు యూజ్ అవుతుంది. ఇదొక టిప్ అండి.